శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. తిరుప్పావై ధనుర్మాస వ్రతం 26వ పాశురం. శ్రీకృష్ణుణ్ణి మొత్తానికి చూశారు. నీలాదేవి సాయంతో నిద్రలేపారు. ఆ తండ్రితోటి మాట్లాడుతూ ఉన్నారు. భవనంలోని శయన మందిరంలోంచి బయటకు తీసుకువచ్చి బయట ఉన్న ఆసనం మీద కూర్చోపెట్టుకొని తాము చుట్టూ ఉండి ఆ స్వామి తమను చూస్తూ ఉండగా మాట్లాడుతూ ఉన్నారు. నిన్ను పూజించడం, నిన్ను ధ్యానించడం, నిన్ను చూడడమే మాకు ఆనందమయ్యా కృష్ణయ్య అని చెప్తే, మీరేదో పర అనే వాద్యాన్ని కావాలి అని అడుగుతూ కదా ఈ వ్రతం చేశారు, సరే ఇప్పటికైనా చెప్పండి మీకేం కావాలో అని అడిగాడు. ఏమేం కావాలో గోపికలు ఇక్కడ ఆండాళ్ తల్లి నోటి నుంచి గోపికలకు ఏం కావాలో అంటే, అప్పటి భక్తులకు, నిజానికి ఇప్పటి భక్తులకు కూడా భగవంతుణ్ణి చేరుకోవాలి అనుకున్న వాళ్లకు ఎలాంటి ఆధారం భగవంతుడి నుంచి రావాలి అని చెప్పి ఈ పాశురంలో చెప్పారు. అయితే పాశురం కంటే ముందుగా భాగవతులైన వాళ్ళు అంటే ఇక భగవంతుడు తప్ప వేరే ధ్యాస లేని వాళ్ళు. అలా అన్నాను కదా అని చెప్పి వాళ్లకు ఇల్లు వాకిలి ఉండదా, తల్లిదండ్రులు లేరా, భార్యాబిడ్డలు లేరా, లోకం లేదా, సంసారం లేదా, ముక్కు మూసుకొని తపస్సు చేస్తే సరిపోతుందా? అది కాదు. చేసే ప్రతి పని కూడా భగవదర్పణంగా చేయాలి అన్న ధ్యాస ఉన్నవాళ్ళు. అలా భగవదర్పణంగా చేయాలి అంటే మనం తినే ఆహారం, పీల్చుకునే గాలి దగ్గర నుంచి, మనము మనతో పాటు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి, మన పూర్వజన్మ కర్మల నుంచి ప్రతిదీ కూడా సాయం చేయాలి. అలాంటప్పుడు మనం భగవదర్పణం చేయవలసింది ఏమిటి అనేది ఒక కీర్తనలో పరమాద్భుతంగా చెప్పారు త్యాగరాజస్వామి వారు. ఎలా అంటే మనస వాచ కర్మణ, శారీరక మానసిక తపస్సులు ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా. వీటన్నిటినీ కూడా భగవదర్పణం చేయడం ఎలా, కూర్చున్న చోటనే భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడం ఎలా, ఆర్భాటపు పూజలు అవసరం లేకుండానే భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడం ఎలా, ఏది సమర్పించాలి భగవంతుడికి అనేది. తనువీని కనువైన సదనమౌరా రఘునాథ, తనువీని కనువైన సదనమౌరా రఘునాథ, పరిపాలయ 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 రఘునాథ. స్వామి, నా తనువును నీ పూజార్హం చేసుకోవాల్సిన బాధ్యత నీదే. అయిపోయిందా? తర్వాత స్థిరచీతము వరజామి కరపీఠము రఘునాథ. నా స్థిరాన్ని చిత్తంగా చేసి నీకు చామీకరమైన పీఠంగా చేసుకోవాల్సిన బాధ్యత నీదే. పరిపాలయ పరిపాలయ రఘునాథ. సుపద ధ్యానము గంగా జలముర రఘునాథ. నేను ఎక్కడికో కాశీకో లేకపోతే హరిద్వార్కో వెళ్ళి గంగాజలం తీసుకురావాల్సిన పని లేదు. నీ పాదాల నుంచి పుట్టిన గంగమ్మ నీ పాదాలను ధ్యానిస్తే రాదా చెప్పు. నీ ఆ ధ్యానమే నీకు నేను అర్పించే గంగాజలం. ఇభపాలక అభిమానము శుభచేలము రఘునాథ. అన్యథా శరణం నాస్తి, నీవే తప్ప ఇతఃపరం వెరుంగా అని చెప్పి పూర్వజన్మ సుకృతం పనిచేయడం ప్రారంభించిన ఇభరాజు గజేంద్రుడు మొరపెట్టుకుంటే అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబులో అమ్మవారితోటి ఆడుకుంటూ ఉన్న స్వామి అమ్మవారి పైట కొంగు కూడా విడవకుండా వచ్చి కాపాడాడు. ఇభపాలక ఆ స్వామిని దర్శనం చేసుకుంటూ గజేంద్ర మోక్షణ ఘట్టాన్ని మనసులో ధ్యానిస్తూ నన్ను నేను గజేంద్రుడిగా ఊహిస్తూ నీ మీద పెంచుకున్న అభిమానం ఉందే, అదే నేను నీకు అందచేసే అత్యద్భుతమైన వస్త్రం తండ్రి. ఘనకీర్తిని బల్కవాసన గంధము రఘునాథ. నీ కీర్తిని నేను నాకున్న నోటితోటి నా నాలుకతోటి నా పలుకుతూ ఉంటే నా శ్వాసలో కూడా పరిమళం వచ్చేస్తుంది నీ కీర్తి వల్ల. అదే నేను నీకు అందించే గంధం తండ్రి. తొలి దోష్కృత ఫలములెల్ల గుగ్గుల ధూపము రఘునాథ. ఇవన్నీ చేస్తూ ఉంటే అంతకుముందు ఎన్నెన్నో వందల వేల జన్మల నుంచి నేను పోగు చేసుకున్న, క్రితం జన్మల్లో పోగు చేసుకున్న దుష్కృత ఫలాలన్నీ ఏవైతే ఉన్నాయో అవి గుగ్గుల ధూపమయ్యి అక్కడి నుంచి ఇంకా ఈ జన్మతోటి నన్ను వదిలిపెట్టిపోతున్నాయి. దీనికి ఉదాహరణ కూడా చెప్తాను స్వామి. నిన్ను చంపాలని పాలివ్వడానికి వచ్చిన పూతన నీ ఆ కొంచెం పాలు ఉద్దేశం ఏదైనా కానీ నీకు ఇచ్చినందుకు నీకు స్తన్యపానం చేయించిన పుణ్యంతోటి ఆమె శరీరాన్ని ఆ తర్వాత కాలుస్తుంటే మంచి గుగ్గుల ధూపం వేసినట్టు గంధపు చెక్కల వాసన వచ్చింది. అదేమిటబ్బా అని చెప్పి ఆశ్చర్యపోయారట నందవ్రజంలో వాళ్ళు. ఇక నేనెంత స్వామి.
హరినామ స్మరణంబులు విరులౌరా రఘునాథ. నేను ఎక్కడికో వెళ్ళి పూజ కోసమని ఏరి ఏరి పూలు తీసుకురావాల్సిన పని కూడా లేదు. హరినామ స్మరణ చేస్తే అవే నీకు పూలవుతాయి కదా స్వామి. నీ పద భక్తి ప్రొద్దుదీపం బగు రఘునాథ. జీవితం కుంగిపోయేటప్పుడు అంటే మరణానికి దగ్గరయ్యేటప్పుడు నీ పద భక్తే ప్రొద్దు దీపం పోతుంది, చీకట్లో దీపమయ్యి వెలుగు చూపిస్తుంది కదా స్వామి. నీ జేయుసు పూజా ఫలము భోజనం బౌరా రఘునా. తినే ఆహారం శుద్ధిగా ఉంటే మనసు కూడా శుద్ధిగా ఉంటుంది అంటారు. అందుకే నే చేస్తున్న ఈ సుపూజా ఫలం ఏదైతే ఉందో అదే నాకు ఆహారం అయితే మానసికంగా శారీరకంగా నేను నా మీద ఆధారపడిన వాళ్ళు అంతా కూడా పవిత్రులవుతారు కదా, అందరం నీ భక్తులవుతాం కదా స్వామి. వీడినని నా ఎడగలుగు సుఖము విడెమౌరా రఘునాథ. ఇతనేనా నాకు ఇంత సేవ చేశాడు, లేకపోతే ఈమెనా ఇంత అద్భుతంగా నా కోసం సేవ చేస్తోంది అని నా గురించి నీ మనస్సులో వచ్చిన ఒక చక్కటి ఆహ్లాదభరితమైన ఆలోచన సుఖమే నేను నీకు అర్పించే విడము అంటే తాంబూలం అవుతుంది స్వామి అని. ఇంకా అన్నిటికంటే ఎక్కువ నిన్ను జో చోటే ఘన దీపారాధన మౌర రఘునాథ. ఇలా ఈ స్థాయిలన్నీ దాటి వచ్చిన తర్వాత నాకు నీ దర్శన భాగ్యమైందంటే అదే నేను చేస్తున్న దీపారాధన అవుతుంది స్వామి. నిన్ను జో చోటే ఘన దీపారాధన మౌర రఘునాథ పరిపాలయ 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 రఘునాథ. పరిపాలయ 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 రఘునాథ. పరిపాలయ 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 రఘునాథ.
ఇది భాగవతుల కోరిక. మరి ఆండాళ్ళమ్మ ఏమంటోందో. మాలే మணிవண்ணா మార్గళి நீராடுவான் மேலையார் செய்வன்னகண் வேண்டுவனக் கேட்டியேல் இலாத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்து உன் பாங்க சென்னியமே போல்வன செங்கங்கள் போயிப்பாடுடையனவே சாலப் பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆலினிலையாய் ఆరుళేలోరెంబావాయ్. ఏమంటున్నారు అంటే, స్వామి ఆశ్రితుల మీద మోహము ప్రేమ కలిగిన శ్రీకృష్ణ, ఇంద్రనీలం వంటి శరీరవర్ణం కలిగిన స్వామి అని పిలుస్తున్నారు. అంటే జ్ఞానకాంతిని వర్షించే కరుణా స్వభావం కలిగిన మేఘవర్ణం కలిగిన స్వామి. మార్గశీర్ష మాసంలో మేము స్నాన వ్రతాన్ని ఆచరించడానికి వచ్చాము. ఇది మేము మాత్రమే ఆచరిస్తున్న వ్రతం కాదు కన్నయ్య, పూర్వాచార్యులు ఆళ్వారులు ఆచరించిన వ్రతం ఇది. దీనికోసం మేము కొన్ని వస్తువులు అర్థించడానికి వచ్చాము. ఇవన్నీ కూడా మా పెద్దలు ప్రయోగించి వ్రతమాచరించినవి. ఏమేంటంటే, కాలాన్నే వణికించేది, పెద్దగా వేదఘోషలాగా శబ్దించేవి, పాలలాగా మిక్కిలి తెల్లవైనటివి, నీ పాంచజన్యం వంటివే చాలా శంఖాలు కావాలి. ఎందుకు అంటే ఇంతమంది వ్రతం చేస్తున్నాం, ప్రతి ఒక్కరికి ఒక పాంచజన్యం లాంటిది కావాలి మరి అని చెప్పి. ఎందుకు అంటే పాంచజన్య ఘోషకు ఇంద్రియాహంకారాలు బెదిరి అదిరి పారిపోవాలి. ఇదే ప్రణవనాదం. మిక్కిలి విశాలమైన పెద్ద పర అనే వాద్యాలు ఇవి భజన సాంప్రదాయంలో వాడుతూ ఉంటారు. తప్పెటలు ఆనందానుభవంలో మోగించుకోవడానికి, శూన్యమైన కోరికలతోటి ఉండడానికి సంకేతం ఇవి. లోపల ఏమీ ఉండదు చప్పుడు, కేవలం గాలితోటి ఇలా అవుతూ ఉంటుంది. అలాగే నీకు మంగళం పాడగలిగిన అర్హత కలిగిన కంఠమాధుర్యం కలిగిన భక్తులు, భక్త ఆళ్వారులు, వ్రతంలో ముందుకు సాగడానికి దారి చూపించే మంగళదీపం ఎవరనుకుంటున్నావో అమ్మవారు, ఆచార్యులు. మా వ్రత సంకేతాన్ని చూపించే ధ్వజము ఓంకారం, గరుడు వేదస్వరూపం. ఆనందంగా వెళ్ళే మేము వర్షంలో తడిసిపోకుండా మేలుకట్టు చాందిని కావాలి. ఇవన్నీ మాకు సమకూర్చడానికి సమర్థత కలిగిన వాడివి. అణువు నుండి బ్రహ్మాండాన్ని పుట్టించినట్టు మర్రి ఆకుపైన మక్కువగా సమస్త భువనాలను దాచుకొని పవళించిన వాడివి నీవే కదా, అందుకే నిన్ను శరణు వేడుతున్నాము అంటూ ఆండాళ్ తల్లి ఈ పరికరాలను అర్థిస్తూ ఉంది.
ఇవన్నీ కూడా పైకి వినడానికి మామూలు పరికరాల్లాగా వినిపిస్తూ ఉన్నాయి. కానీ మనలోని అరిషడ్ వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలన్నిటినీ కూడా పారద్రోలగలిగిన అద్భుతమైన శంఖము, ఆ తర్వాత తప్పెట్లు, ఇవన్నీ కూడా అడుగుతూ ఉంది. ఇప్పుడు మామూలు వర్షంలో అయితే తడిసిపోకుండా మనం ఏ గొడుగు పట్టుకున్నా కూడా అది ఆపుతుంది. కానీ ఈ కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలని వాటిని కనుక ఆపాలి అంటే ఎవరు ఆపాలి, ఏ గొడుగు ఆపగలుగుతుంది అంటే స్వామికి ఉయ్యాలలాగా అమరిన చాందిని మాత్రమే దాన్ని ఆపగలుగుతుంది. మేలుకట్లు అంటే చాందిని స్వామికి వాడిందనమాట. అందుకనే ఆ నీలమేఘ శ్యాముడికి వేసిన ఉయ్యాల కూడా అలా ఉంటుంది అంటూ పరమాద్భుతంగా వర్ణించారు అన్నమాచార్యుల వారు. మేలుకట్లయి మీకు మేఘమండలమెల్ల మెరుగునకు మెరుగాయె ఉయ్యాల, మేలుకట్లయి మీకు మేఘమండలమెల్ల మెరుగునకు మెరుగాయె ఉయ్యాల, నీల శైలము వంటి నీ మేని కాంతికి నిజమైన తొడవాయె ఉయ్యాల, నీల శైలము వంటి నీ మేని కాంతికి నిజమైన తొడవాయె ఉయ్యాల, అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసె నీ ఉయ్యాల, పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావంబు తెలిపె నీ ఉయ్యాల, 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 ఉయ్యాల. ఆశ్రితుల పట్ల స్వామికున్న వ్యామోహము, శరణాగత వాత్సల్యము ఎన్ని నోర్లతో పొగిడితే సరిపోతుంది. శ్రీరామావతారంలో తనకు ఎంతో విరోధి అయిన రావణుడి తమ్ముడు వచ్చి శరణు వేడితే శరణిచ్చాడు. ఆ తర్వాత మహాభారతం సమయంలో అంటే శ్రీకృష్ణ అవతారంలో ఎలాంటి ప్రలోభాలకు లొంగక భక్తాగ్రగణ్యుడు అయిన విదురుడింటికి వెళ్ళి భోజనం చేసి ఆ భక్తి పారవస్యంలో వాళ్ళ అరటిపండు బదులు తొక్క పెడితే కూడా తిన్నాడు. ఒక రకంగాన ఎన్ని రకాలుగా తన భక్తులు ఏది పెడితే అది తిన్నాడు. ఎక్కడ ఉండమంటే అక్కడ ఉన్నాడు, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చాడు. పాండురంగడిగా తన భక్తుడిని చూడడానికని వస్తే నేను మా అమ్మా నాన్న సేవలో ఉన్నాను, కాసేపు అట్లా నిలబడు అంటే ఇటుకరాయి మీద నిలబడిపోయి ఈనాటికి కూడా మనకు పాండురంగడిగా దర్శనమిస్తూనే ఉన్నాడు.
అలాగే కనకదాసు అనే భక్తుడు ఈ స్వామిని చూడలేక బాధపడుతూ ఉంటే ఆయన వైపుకు తిరిగి తను చూడడానికి వీలుగా గోడలో ఒక కన్నం ఏర్పాటు చేసి అప్పటికీ ఇప్పటికీ కూడా ఆ భక్తుడి పేరు, భక్తుడి చరిత్ర శాశ్వతమయ్యేలాగా అలాగే ఉండిపోయాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆకాశంలో ఉన్న చుక్కలను లెక్కించగలం, కానీ ఆ భగవానుడి కళ్యాణ గుణగణాలను మనం వర్ణించలేము. అయితేనే మన వాగ్గేయకారులు మాత్రం అవకాశం దొరికినప్పుడల్లా కూడా ఆ స్వామి గుణగణాలు వర్ణించి ఆనందపడిపోతూనే ఉంటారు. ఇక్కడ ఆండాళ్ తల్లి అడిగినట్లుగా లక్ష్మీదేవిని ముందుగా పెట్టుకొని మేము వెళ్తూ ఉంటాము, మాకు అంటే ఆ తల్లి మాకు దర్శన భాగ్యం కల్పిస్తుంది అని అంటే అలా దర్శన భాగ్యం ఆ లక్ష్మీదేవి చేయించిన దర్శన భాగ్యం శ్రీనివాసుడు. కళ్యాణంలో కూడా స్వామి గురించి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు, అంటే ప్రవర చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు తన పేరు శ్రీకృష్ణుడని, తాను వసుదేవుడి కుమారుణ్ణని కూడా స్వామి చెప్పుకున్నారని ఎంతో ప్రతీతి. ఈ స్వామి మాత్రం తక్కువవాడా, ఎంత కష్టపడ్డాడు తన భక్తుల కోసము. ఆ అవతారంలోని విశిష్టతను ఎంతో అద్భుతంగా వర్ణించారు. ఆశ్రిత భక్తుల పక్షపాతాన్ని, భక్తుల వైపు ఆయనకున్న పక్షపాతాన్ని అన్నమాచార్యులు వచ్చి నమ్మిన వాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములు గోపెడాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. అచ్చపు వేడుకతో అనంతాళ్ళు వారికి ముచ్చిలి వెట్టికి మన్ను మోసిన వాడు, అచ్చపు వేడుకతో అనంతాళ్ళు వారికి ముచ్చిలి వెట్టికి మన్ను మోసిన వాడు. మచికదొలగా తిరుమల నంబి తోడుతా, మచికదొలగా తిరుమల నంబి తోడుతా, నిచ్చ నిచ్చ మాటలాడి నోచిన వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములు గోపెడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు.
కంచిలోన నుండ తిరుకచ్చినంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. ఎంచి ఎక్కుడైనా వెంకటేశుడు మనలను, ఎంచి ఎక్కుడైనా వెంకటేశుడు మనలను, మంచివాడై కరుణ పాలించిన వాడు. కొండలలో నెలకొన్న గమదని నిదమగస కొండలలో నెలకొన్న. సని ధని స సని ని దద మదని ని దద మమ గ మ దద మమ గ గ స గ మమ గ గ స స ని స గ స మ గ ద మ ని ద స ని ద మ గ స కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. మామ గగమామ దదమామ గగమ దదమ గగమ దదమ గమ దమ గమ గ స ని స గ మ ద. నీని నీని దద నీని నీని మద నీని నీని దని సా స దని స గ మ గ స ని దని సా ని ద ని ద మ దని స మ గ స ని ద గ స ని ద మ ని ద మ గ స కొండలలో నెలకొన్న, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. కొండలంత వరములు గోపెడు వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. ఇలా ఎవరు రమ్మంటే అక్కడికి వచ్చి, ఎవరు ఏది పెడితే అది తిని, ఎలా ఉండమంటే అలా ఉండి, తాను భగవంతుణ్ణి అన్న విషయం కూడా మర్చిపోయి భక్తపరాధీనుడై ఉండే స్వామివి నువ్వు. నీకు సాధింపరానిది సంపాదించలేంది అంటూ ఏదీ లేదు కదా స్వామి. తెప్పగా మర్రాకు మీద తేలాడు వాడు అంటూ అన్నమాచార్యులు కీర్తించినట్లు వటపత్ర సాయి నువ్వు. సర్వలోకాలను నీ చిరుబొజ్జలో ఉంచుకొని లేత మర్యాకు చిన్నదానిపై పరుండిన నీకు అసాధ్యము అంటూ ఏమీ ఉండదు కదా. అందుకే స్వామి నీకు మా మీద దయ ఉంటే నిన్ను మరింతగా కీర్తించడానికి, నీ వైభవాన్ని మరింతగా తెలుసుకోవడానికి, నీకు మరింత దగ్గరవ్వడానికి కావలసిన ఉపకరణాలు వాటన్నిటినీ చేకూర్చు. నీ మార్గంలో నడిపించే ఆచార్యులను మాకు కృప చేయి అని వేడుకున్నారు. అందుకేనేమో అప్పటికీ ఇప్పటికీ కూడా ఎంతోమంది ఆచార్యులు, ఎంతోమంది గాయకులు, ఎంతోమంది గాయనీమణులు, ఎంతోమంది భాగవతోత్తములు, ఎంతోమంది వాగ్గేయకారులు, ఎంతోమంది రచయితలు పరమాద్భుతంగా అప్పటికీ ఇప్పటికీ ఆ స్వామి లీలలను తమకు తమ తమ మానసిక స్థితికి తగ్గట్టు తాము అనుభవించిన ఆ ఆనందాన్ని రచయితలు రాస్తున్నారు, గాయకులు గాయనీమణులు పాడుతున్నారు, భాగవతులు హరికథలు చెప్తూ ఉన్నారు. వినేవాళ్ళు వింటూ ఆనందిస్తూ ఆ పరమాత్ముడికి మరింత దగ్గరవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆండాళ్ తిరువడిగళే శరణం. స్వస్తి.
మీరు.